వివాహం తరువాత పార్వతీదేవి కైలాసంలోకి ప్రవేశించినప్పుడు అక్కడ పరిస్థితి చూసి అమ్మవారు షాక్ అయ్యింది. ఏమిటిది? ఇదేనా కైలాసం అని ఆశ్చర్యపోయింది. లోపలి నుంచి ఒక గనుడు అమ్మవారి కోసం నీళ్లు తెచ్చాడు. కాని ఆ నీరు కలుషితంగా ఉంది. అది చూసి అమ్మవారు ఆందోళన చెందితే మహాదేవుడు చిరునవ్వు నవ్వి, పార్వతీ, నువ్వు ప్రయాణంతో అలసిపోయి ఉంటావు, విశ్రాంతి తీసుకో అని చెప్పి ఆత్మధ్యానంలో మునిగిపోయారు. ఆ తర్వాత పార్వతీమాత లోపలికి వెళ్ళినప్పుడు దృశ్యం మరింత భయంకరంగా ఉంది. వంటగదిలో అంతా చెల్లాచెదురుగా ఉంది. ఎంగిలి పాత్రలు పడి ఉన్నాయి. గణాలు నేలమీదే తింటూ త్రాగుతూ స్పృహ లేకుండా నిద్రలో మునిగిపోయున్నారు. ఇది చూసిన తల్లికి సహనం నశించి వెంటనే శివుడి దగ్గరికి వెళ్ళి, ఈశ్వరా, ఏమిటి ఈ పరిస్థితి? మీ గణాలు ఎందుకు ఇంత అస్తవ్యస్తంగా ఉన్నారు అని నిలదీసింది. దానికి శివుడు, ఉమా, నా గణాలు చాలా అమాయకులు, వారికి ఎలా జీవించాలో తెలీదు అన్నాడు. అప్పుడు పార్వతీమాత గట్టిగా నిశ్చయించుకుని, స్వామీ, మీరు ధ్యానం చేసుకోండి, ఇక ఇక్కడి నుంచి అన్ని పనులు నేనే చూసుకుంటాను అని చెప్పింది. అమ్మవారు వెంటనే రుచికరమైన వంట చేసింది. ఆ సువాసనకు గణాలంతా నిద్రలేచి ఆహారం కోసం పరుగెత్తుకుంటూ వచ్చారు. కాని తల్లివారిని ఆపి, ఆగండి, ముందుగా ఈ భవనాన్ని శుభ్రం చేయండి, స్నానం చేయండి, ఆ తర్వాతే మనం మహాదేవుణ్ణి పూజిద్దాం, అప్పుడే ఆహారం దొరుకుతుంది అని ఆజ్ఞాపించింది. తల్లి ఆజ్ఞతో గణాలు వెంటనే శుభ్రపరిచే పనిలో నిమగ్నమై స్నానం చేసి వచ్చారు. అందరూ కలిసి పూజ చేస్తుండగా అమ్మవారు గంట మోగించింది. ఆ గంట శబ్దం కైలాసమంతా ప్రతిధ్వనించింది. ఆ ధ్వని తీవ్రతకు కైలాసం వైపు దండెత్తి వస్తున్న తారకాసురుని సైన్యం క్షణాల్లో ధ్వంసమైంది. ఎందుకంటే పూజలో గంట మోగితే ఎలాంటి దుష్టశక్తి ఇంట్లోనికి ప్రవేశించలేదు. అప్పటినుంచి మన గౌరీమాతకు చంద్రఘంట అనే పేరు స్థిరపడింది. మిత్రులారా, ఈ కథ నచ్చితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్. ఓం నమః.